Armoor పట్టణంలోని లిల్లీపుట్ పాఠశాలలో బోనాల పండుగను ఘనంగా నిర్వహించుకున్నారు. తెలంగాణ రాష్ట్ర పండుగైన బోనాల పండుగను లిల్లీపుట్ పాఠశాలలో ఘనంగా నిర్వహించామని పాఠశాల కరెస్పాండెంట్ రామకృష్ణ తెలిపారు. పాఠశాలలోని విద్యార్థులు సాంప్రదాయ దుస్తులతో కనువిందు చేశారు. మరికొందరు విద్యార్థులు అమ్మవారు పోతురాజు వేషధారణతో పండుగ వాతావరణాన్ని తీసుకొచ్చారు. బోనాల పండుగ సందర్భంగా పాఠశాల నుండి పోచమ్మ దేవాలయానికి బోనాలతో పోతురాజులతో నృత్యం చేస్తూ ఊరేగింపుగా వెళ్లడం జరిగింది. శ్రద్ధ భక్తులతో అమ్మవారికి బోనాలు సమర్పించడం జరిగిందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ దాసు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఆర్మూర్ ప్రజలందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు.
I am telling about Bonalu. Bonalu is a folk Hindu traditional festival in Telangana. It is the goddess in Mahakali. It is celebrated in twin cities Hyderabad and Secunderabad. It is celebrated in the month of Ashada Masam. It is prepare rice with milk, milk with jaggery in this Bonalu festival. Women are delicate with pots, turmeric and neem leaves and flowers. Thank you.